ఇక వివరాల్లోకి వెళ్తే, ఈ నెల 18వ తేదీ నుంచి 30వ తేదీ వరకు నిర్వహించనున్న 10వ తరగతి పరీక్షలను పకడ్బందీగా, పారదర్శకంగా, నిష్పక్షపాతంగా నిర్వహించేలా చర్యలు చేపట్టాలని జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ సంబంధిత అధికారులను ఆదేశించారు. శుక్రవారం స్థానిక కలెక్టరేట్లోని గౌతమి సమావేశ మందిరంలో వివిధ శాఖల సిబ్బందితో 10వ తరగతి పరీక్షల నిర్వహణపై సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఏలూరు జిల్లాలో 10వ తరగతి పరీక్షలకు మొత్తం 32,355 మంది హాజరు కానున్నారని, వీరిలో బాలురు 16,760 మంది, బాలికలు 15,595 మంది ఉన్నారని, వీరిలో రెగ్యులర్ విద్యార్థిని విద్యార్థులు 24,125 మంది అని, అలాగే ప్రైవేటు విద్యార్థిని విద్యార్థుల మొత్తం సంఖ్య 8,230 మంది హాజరవుతున్నట్లు చెప్పారు. డిఈఓ సహా చీఫ్ సూపరింటెండెంట్, ఇతర అధికారులు సైతం పరీక్షా కేంద్రాల్లోకి సెల్ ఫోన్లు, పేజర్లు, క్యాలిక్యులేటర్లు వంటి ఎలక్ట్రానిక్ పరికరాలు తీసుకురావడానికి వీలు లేదని కలెక్టర్ స్పష్టం చేశారు. సమావేశంలో అదనపు ఎస్పీ ఏఆర్ ఎన్ఎస్ఎస్ శేఖర్, జిల్లా విద్యాశాఖ అధికారి ఎస్ అబ్రహం, DM&HO doctor Sharmishta, ఉప రవాణా commissioner Shanthakumari, special deputy collector Mukkanti, విద్యుత్ శాఖ SE Salman Raju, collectorate AO K Kasi Visweswararao, జిల్లా ప్రజా రవాణాధికారి Varaprasadarao, reserve inspector GSPB Kumar, ZP deputy CEO S Nirmala Jyothi, postal తదితర శాఖల అధికారులు పాల్గొన్నారు.
Happens.
ఎటువంటి లాస్ట్ డే జరుగుతాయి.
రిటర్న్ కంప్లీట్ అయ్యేదాకా రిటర్న్ లోపలికి
కంప్లీట్ అయ్యాక హాల్స్ని క్లోజ్ చేసి లాక్ చేసేదాకా ఉండదు.
క్లోజ్ చేసిన తర్వాత అప్పుడే రిటర్న్.
పర్టికులర్లీ 27th అండి, మెయిన్ ఎగ్జామ్స్ ఆ రోజు వస్తాయి.
27.
ఆ రోజు ఒకరోజు చూస్తే చాలు ఇంకా.
Yes sir, last day sir. Sir remaining అంతా ఓకే సార్. ఏదైనా ఇష్యూ ఉంటే నేను మీతో డైరెక్ట్గా మాట్లాడతాను సార్.
మీటింగ్ పెట్టాము. మీరు ప్రెస్ నోట్ ఇప్పుడు తయారు చేసి డీటెయిల్డ్ నోట్ ఇవ్వాలి. అంటే మన ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు, డీటెయిల్డ్గా మీరు ఇద్దరు కూర్చొని ప్రెస్ నోట్ తయారు చేసి దాన్ని రిలీజ్ చేసుకోండి.
Thank you.
చదవక్కర్లేదు, you take care of that. అవసరమైతే ఎక్స్ట్రా కానిస్టేబుల్ కూడా పంపించండి, పర్వాలేదు.
Last day మాత్రం ఒక
లాస్ట్ డే పిల్లలు వెళ్ళే ముందు దాకా, ఎండ్ దాకా ఉండి పిల్లలందరూ వెళ్ళిపోయాక అన్ని రూమ్స్ని హెచ్ఎం ద్వారా ఆ తాళం వేయించిన తర్వాత వెళ్ళమనండి.
వెళ్ళిపోయిన తర్వాత అన్నీ లాక్ చేసిన అప్పుడే రిటర్న్.
ఎందుకంటే ఫ్యాన్స్ డ్యామేజ్ చేయడం, లేకపోతే లైట్లు పగలగొట్టడం, సంథింగ్ హ్యాపెన్స్.
అవును.
ఎటువంటి లాస్ట్ డే జరుగుతాయి.
రిటర్న్ కంప్లీట్ అయ్యేదాకా రిటర్న్ లోపలికి.
కంప్లీట్ అయ్యాక హాల్స్ని క్లోజ్ చేసి లాక్ చేసేదాకా ఉండదు.
క్లోజ్ చేసిన తర్వాత అప్పుడే రిటర్న్.
పర్టికులర్లీ 27th అండి, మెయిన్ ఎగ్జామ్స్ ఆ రోజు వస్తాయి.
27.
ఆ రోజు ఒకరోజు చూస్తే చాలు ఇంకా.
Yes sir, last day sir. Sir remaining అంతా ఓకే సార్. ఏదైనా ఇష్యూ ఉంటే నేను మీతో డైరెక్ట్గా మాట్లాడతాను సార్.